వన్యమృగాలు అడవుల్ని వదిలి పంట పొలాల్లో సంచరిస్తుండటంతో రైతులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. పులులు పొలాలు, గుట్టల్లో సంచరిస్తూ పశువులు, మనుషులపై కూడా దాడులకు పాల్పడుతున్న ఘటనలు చూస్తున్నాం. తాజాగా కర్నూలు జిల్లాలో పులి పిల్లలు కలకలం రేపాయి. ఓ పొలంలో కనిపించిన పులి పిల్లల్ని చూసి రైతులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. వెంటనే అటవీశాఖ అధికారులకు సమాచారమిచ్చారు. జిల్లాలోని కొత్తపల్లి శివారు వరి పొలంలో 4 పులిపిల్లల్ని పోలి ఉన్న కూనలు రైతులకు కనిపించాయి. ఇటీవలే ఇదే ప్రాంతంలో ఓ పెద్ద పులి 4 పిల్లలకు జన్మనిచ్చింది. అందులో ఒకటి చనిపోగా మిగతా మూడింటిని రక్షించి తిరుపతి జూకి తరలించారు అటవీశాఖ అధికారులు. ఇప్పుడు మరోసారి ఈ కూనలు కనిపించడంతో ఇక్కడ పొలాల్లో పులులు సంచరిస్తున్నాయని, ఏ క్షణంలో అయినా పిల్లల కోసం అవి ఇక్కడకు రావచ్చని భయపడుతున్నారు స్థానికులు. అయితే అటవీశాఖ అధికారులు, సిబ్బంది ఆ కూనలను పరిశీలించారు. అవి పులిపిల్లలు కావని జంగంపిల్లి పిల్లలని తేల్చారు. అయితే అవి పులిపిల్లల్ని పోలి ఉండటంతో ప్రజలు భయపడ్డారు. ఆ తర్వాత తల్లి పిల్లి వచ్చి పిల్లల్ని తీసుకెళ్లిపోయింది. దాంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.